హాయ్ అండి, welcome to Durgalakshmi vlogs. ఈరోజు వచ్చేసి Grape juice బయట కొనేదానికన్నా ఇంట్లోనే చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా ద్రాక్ష పళ్ళని వాటర్లో వేసి నీట్గా కడిగి ఇలా మనం తీసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. తర్వాత జ్యూసర్ ఉంటుంది కదా, అందులోని మనం గ్రేప్స్ని అయితే వేసేసుకోవాలి. ఇందులోనే మనం 3 టేబుల్ స్పూన్ల షుగర్ని అయితే వేస్తున్నానండి. మీకు ఎక్కువ కాలితే దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. ఇలా షుగర్ వేసిన తర్వాత ఇందులోనే నేను మిల్క్ వేస్తున్నాను, పాలు వేస్తున్నానండి. కొద్దిగా గ్రేప్స్ అనేవి కొద్దిగా పుల్లగా ఉంటాయి కదా, ఆ పులుపు తగ్గుతుందని పాలు వేస్తున్నాను. తర్వాత చిన్న గ్లాస్ వాటర్ వేసి అందులో ఐస్ ముక్కలు వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మనం వేసేసుకుంటే Grape juice అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా మనం వేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని వడగట్టుకుని దాంట్లో జ్యూస్ వేసేసుకొని వడకట్టేసేసుకుని తర్వాత మనం ఒక గ్లాస్లో వేసుకుంటే టేస్టీగా Grape juice అయితే రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.